హలో అండి, నమస్తే అండి అందరికీ. నేను కథ చెప్తున్నాను. ఈ కథ విని మీరు నా ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి. కథ స్టార్ట్ చేస్తున్నాను, వింటారా? గేటు చప్పుడైతే విండోలోంచి తొంగి చూసింది నందిని. పక్కింటి రామారావు స్కూటర్ నడిపించుకుంటూ రావటం చూసి నిట్టూర్చి కిటికీ రెక్కలు మూసేసిందామె. మిన్ను విరిగి మీద పడ్డ ఏడింటిలోపునే ఇల్లు చేరతాడు అతడు. లేకుంటే అతని భార్య అంజలి నానాయాగి చేసేస్తుంది మరి. చదువు సంధ్య లేకున్నా ఇంటి పట్టునే ఉంటున్నా అతని జీతమంతా లాక్కొని భర్తని తన చెప్పు చేతల్లో ఉంచుకున్న అంజలిని చూస్తే నందినికి ఎప్పుడు ఆశ్చర్యమే. అందుకు రామారావు చింతిస్తున్నట్లు కూడా కనపడ్డు. పైగా మా ఆవిడ కాబట్టి ఇల్లు ఇంత చక్కగా నడిపిస్తుంది, నిజమైన హోమ్ మేకర్. ఆవిడ లెక్కగా ఇచ్చే పాకెట్ మనీ వల్లే నేను వ్యసనాలకు దూరంగా ఉండగలుగుతున్నాను అంటూ గొప్పగా చెప్పుకుంటాడు కూడా. మరో మూడు గంటలు గడిచిన జయంత్ రానే లేదు. నిద్ర మధ్యలో లేచిన ప్రణీత్, ఏంటమ్మా నాన్నగారు ఇంకా రానే లేదా అని అడిగేసరికి ఉలిక్కి పడింది. నాన్న రోజు ఆలస్యంగానే వస్తున్నారు, పొద్దుటే వెళ్ళిపోతున్నారు. కనీసం ఆదివారమైనా మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళటం లేదు. అసలు నాన్నే మాకు కనిపించడం లేదు ఈ మధ్య అన్నాడు వాడు మళ్ళీ దిగులుగా. నాన్నగారికి ఆఫీస్లో ఏదో అర్జెంట్ పనులున్నాయిరా, కొత్తగా సొంతంగా పెట్టుకున్న ఆఫీస్ కదా, అందుకే ఆలస్యంగా వస్తున్నారు. ఆ పనులన్నీ అయిపోయాక మనం అందరం కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్దాంలే అంది నందిని. ప్రణీత్ తల నిమురుతూ ఐదు నిమిషాల్లో మళ్ళీ నిద్రలో జారుకున్న కొడుకును సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పింది. పిల్లలిద్దరికీ తండ్రి జయంతి దగ్గరే చేరిక. పిల్లల్ని వదిలి ఉండలేనంటూనే తనని ఎక్కడికి పంపడు. అది బాధ కలిగించిన అందుకు అలవాటు పడింది. ఫలితంగా బంధువులు స్నేహితులు ఉండి ఒంటరిదయింది. ఎప్పుడు మేము రావటమే తప్ప నువ్వు వచ్చేది లేదంటూ వాళ్ళు రాకపోకలు తగ్గించారు. అది తనకు మనస్తాపం కలిగిస్తే జయంతికి మాత్రం చాలా హాయిగా ఉన్నట్టే కనిపిస్తుంది. మరో అరగంట భారంగా గడిచాక వచ్చాడు జయంత్. వస్తూనే, సారీ నందు, అనుకోకుండా లేట్ అయింది, బాగా అలసిపోయాను, బయట పార్టీలో తినేశాను. అన్నట్టు నువ్వు భోంచేసావా అడిగాడు క్యాజువల్గా. ఆ అడగటంలో ఏమాత్రం ఆప్యాయత లేకపోవటం చూసి, మనమంతా కలిసి తినేది రాత్రిళ్ళు మాత్రమే, అది కరువైపోతుంది ఈ మధ్య అంది నందిని నిష్ఠూరంగా. సారీ అన్నానుగా. అన్నట్టు మనం వైజాగ్లో కొంటున్న ఫ్లాట్ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసావా అన్నాడు. అంది నందిని ముభావంగా. మొహం అలా పెట్టకు, మన పిల్లల భవిష్యత్తు కోసమేగా నేను ఏది చేసినా అన్నాడు జయంత్ నిద్రకు ఉపక్రమిస్తూ.
ఫ్లాట్ సంగతి గుర్తుంది కానీ కొడుకు పుట్టినరోజు మాత్రం గుర్తుకు రాలేదు. గిఫ్ట్ ఏది లేకుండా వట్టి చేతులతో వచ్చాడు అని మనసులో అనుకుంది. అసలే చేతికి అంతంత మాత్రం జీతం వస్తుంది. జయంత్ అలా కమిట్మెంట్స్ పెట్టేస్తాడు. అన్నీ చేశాక చెప్పటం, పైగా అవన్నీ తమ మంచికేనని, ఫ్యూచర్ బాగుండాలని చేస్తున్నానని తనని నమ్మించడమే. ఇక ఏం చేస్తుంది తను? తనకి బాధపడటం అలవాటు అయిపోయింది. కానీ పాపం పిల్లలకు ఇంకా అలవాటు కావటం లేదు. వాడు ఎన్నిసార్లు తండ్రిని అడిగింది తను కోరుకున్న మెకానికల్ సెట్ కోసమేనని తనకు తెలుసు. కానీ తన చేతిలో డబ్బు లేక, అంత దూరం వెళ్ళలేక, ఎలాగో జయంత్ కొని తెస్తాడన్న నమ్మకంతో కొనలేదు. పొద్దుటే ప్రణీత్ అడిగితే ఏం చెప్పాలి అనుకుంటూ వాడికి గిఫ్ట్ పట్టుకు రాలేదేమిటి అంది అతన్ని కుదుపుతూ. షిట్ నుదుటి మీద కొట్టుకుంటూ, ఈరోజు బేగం బజార్ నుండి రాలేదు, అందుకే మర్చిపోయాను. నువ్వైనా కొని ఉండాల్సింది. సర్లే రేపు ఈవినింగ్ కల్లా కొంటాలే అంటూ ముసుగు తన్నాడు. తను తినలేదని చెప్పినా అతడు పట్టించుకోక పోవటం, కొడుకు గిఫ్ట్ని మర్చిపోవటం బాధని విస్మయాన్ని కలిగించాయి. జయంత్లో ఏమిటో చాలా మార్పు వస్తుంది. ఇదంతా పని ఒత్తిడేనా లేక అంటూ ఆపై ఆలోచించలేక ఆ టైంలో తినబుద్ధి కాక వెళ్ళి మంచినీళ్ళు తాగి మంచం మీద ఒరిగింది నందిని. ఎందుకో మనసంతా ఏదోలా ఉండి ఏడవాలనిపించింది ఆమెకు. జయంత్ పెట్టే గురకలో నిద్రాదేవి నందినిని కరుణించలేదు. ఎప్పట్లాగా రాత్రంతా నిద్రకు దూరమైంది. పొద్దుటే పిల్లలకు స్కూల్ గురించి లేవాల్సి రావటంతో ఆమె కళ్ళ కింద నల్లటి వలయాలు ఏర్పడుతున్నాయి నిద్రలేమి వల్ల. మర్నాడు, అమ్మా నానేంటమ్మా ఏడవుతున్నా ఇంకా ఇంటికి రాలేదు, పొద్దుట ఐదింటికల్లా వస్తానన్నారు కదా, మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోతామంటున్నారు, ఇప్పుడు ఏం చేయను? చిన్నబోయిన మొహంతో అడుగుతున్న ప్రణీత్ని చూస్తే మనసంతా చెప్పలేని బాధతో నిండిపోయింది. కేక్ వంక ఆశగా చూస్తున్న పిల్లలందరి మొహాలు చూసి, ముందు నువ్వు కేక్ కట్ చేసేయ్, నాన్న వస్తే మరొకటి కొనొచ్చులే అంది. జయంత్ లేడన్న లోటు తప్పించి బర్త్డే బాగానే జరిగింది. నందిని, మీకు బెంగళూరులో ఎవరైనా బంధువులు ఉన్నారా అడిగింది పక్కింటి అంజలి. లేరు. దేనికి అడిగింది నందిని. ఆమె కాస్త క్లోజ్గా మాట్లాడేది ఒక అంజలితోనే. ఇద్దరివి సొంతిళ్ళు అవటం వల్ల పదేళ్లుగా పరిచయం. మరి మీ వారు అక్కడ ఒక ఆవిడతో కాస్త క్లోజ్గా కనిపించారే అంది. ఇంకా ఏదో చెప్పాలని ఉన్నా దిగులుగా ఉన్న నందిని మొహం చూసి చెప్పలేక ఆపింది. ఆఫీస్ పని మీద వెళ్ళారు మరి, బహుశా పాత ఫ్రెండో కొలీగో అయి ఉండొచ్చునేమో అంది నందిని. కానీ ఎందుకు ఆమె ఎలా అనిపించడం లేదు నాకు నందిని అంది అంజలి. ఆమె వెళ్ళిపోయిన నందినికి అంజలి మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి.
పెళ్ళైన ఏడేళ్లకు మగాళ్ళకేదో స్టార్ట్ అవుతుందని ఒక రచయిత రాశాడు. అది తమ పెళ్ళైన పదిహేనేళ్లకు జయంత్కి మొదలైందా? ఎందుకో ఆ భావన చేదుగా తోచింది నందినికి. ఛ, విశాల హృదయం లేని, చదువు సంధ్య లేని అంజలి ఏదో చెప్తే అది నమ్మి బాధపడడం ఏంటి అనుకుంటూ ఇల్లు సర్దేందుకు ఉపక్రమించింది నందిని. ఖాళీగా ఉంటే బుర్ర దయ్యాల గుహలా మారుతుంది అనుకుంది. కానీ మనసు గడిచిన రోజుల్లోకి తొంగి చూస్తుంటే ఆపలేకపోయింది. నందు, వనస్థలీపురంలో రెండు వందల గజాల స్థలం ఉంటే తీసుకున్నానోయ్. బ్యాంకు నుండి లోన్ తీసుకున్నా నువ్వు పర్సనల్ లోన్ తీయాలి. ఇదిగో ఆ పేపర్స్ అన్నీ రెడీ చేస్తా, సైన్ చేయి అంటూ పేపర్లు అందించాడు. ఇప్పటికే జీతం బొటాబొటిగా చేతికందుకుంటుంటే మళ్ళీ ఇదొకటా అంది. పిచ్చి, కమిట్మెంట్స్ ఉంటేనే పొదుపుగా ఉండగలం. ప్రణీత్ పెద్ద అయ్యేసరికి అది ఎంత అవుతుందో నువ్వు ఊహించలేవు అన్నాడు ఎప్పట్లాగే రంగుల ప్రపంచాన్నంతా ఆమె ముందు ఉంచుతూ. దాంతో ఎప్పట్లాగే తలాడించింది ఆమె. ఏమిటి నందు, ఇద్దరు బాబులు ఉన్నారు కదా, ఇప్పుడు మూడోది అవసరమా? తనెంతో సంబరంగా చెప్పిన విషయానికి అతడు స్పందించిన తీరు అది. అవసరమే, నాకు పాప కావాలని ఎంతో ఆశ, మీకు తెలుసు అంది. వద్దు నందు, ఇద్దరు చాలు. నువ్వన్నట్టు పాపే అయితే చాలా కష్టం, భరించలేని ఖర్చులు. నీ హెల్త్ అంతంత మాత్రం, ఇద్దరితోనే చేసుకోలేకపోతున్నావు. నాకు నీ ఆరోగ్యం ముఖ్యం పండు అన్నాడు లాలనగా. అంతే, ఎప్పట్లా కరిగిపోయి భ్రూణ హత్యకు కూడా పాల్పడింది. నందు ఎన్నాళ్ళు జాబ్ చేసినా ఏమంత ఎదుగుదల ఉండడం లేదు. మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఏదైనా వ్యాపారం చేయాలని ప్లాన్ చేసాం. మీ నాన్నగారు బ్యాంకులో డిపాజిట్ చేసిన దాని మీద ఏమంత ఇంట్రెస్ట్ వస్తుందని అది తీసి మన పెట్టుబడిగా పెడదాం. ఐదేళ్ళకి అది డబుల్ ఏంటి త్రిబుల్ అవుతుంది అన్నాడు జయంత్. అది స్త్రీధనం కింద ఇచ్చింది, దాన్ని కదపడం ఎందుకు అంది అయిష్టంగా. పిచ్చినందు, దాన్ని మూడింతలు చేసిస్తానంటే నమ్మవేంటి? నా మీద నమ్మకం లేదా? నేనేం చేసినా మన మంచి కోసమే కదా అంటూ పిల్లల్ని ఒక చేత్తో తననో చేత్తో హత్తుకుంటూ చెప్పేసరికి ఆ డబ్బు డ్రా చేసి అతడి చేతుల్లో పెట్టింది. అది మొదలు ఏదో ఆఫీస్ తెరిచి రియల్ ఎస్టేట్ బిజినెస్ పెట్టారు. పనులంటూ ఆలస్యంగా రావటం మొదలుపెట్టారు. వాళ్ళని వీళ్ళని కలవాలంటూ ఊళ్ళు తిరగటం మొదలుపెట్టారు. ఇంటి పట్టున ఉండడం తగ్గిస్తూ వచ్చాడు. డోర్ బెల్ చప్పుడుతో ఈ లోకంలోకి వచ్చింది నందిని. నోటికి చేతులు అడ్డం పెట్టుకొని వచ్చాడు జయంత్. డ్రింక్ చేసి వచ్చినట్లు చూడగానే తెలిసిపోతుంది. ఇంతకుముందు ఏ రెండేళ్లకో మూడేళ్లకో మరీ తప్పనిసరి పరిస్థితుల్లో కొంచెం తాగే జయంత్ ఈ మధ్య తరచూ తాగి వస్తున్నాడు. ఏమన్నా అంటే బిజినెస్లో నలుగురిని నాలుగు పనుల దృష్ట్యా కలవాల్సి వస్తుంది, వాళ్ళు వాళ్ళ అలవాట్లు బట్టి ఇలాంటివి తప్పవు నందు, అర్థం చేసుకోవాలి మరి అనటం మొదలుపెట్టాడు. జీవితం ఏమిటో గాడి తప్పుతుంది అనిపించేది నందినికి. ఇప్పుడు అదే అనిపించింది. జయంత్ వంక తిరస్కారంగా చూసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆమెకు కోపం వచ్చిందని గ్రహించిన జయంత్ మెల్లగా వెళ్ళి బుజ్జగిస్తూ ఓ కొత్త కథ వినిపించి మెల్లమెల్లగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అతని కోరికలోని తీవ్రతకు లొంగిపోక తప్పలేదు ఆమెకు. అతడు అటు తిరిగి పడుకోగానే నిస్సహాయతో నందిని చెంపల మీదుగా జలజలా కన్నీళ్లు. ముందు తనని ముద్దు మురిపాలతో అలరించి కానీ తన శృంగారంలో ఉద్దీపనలు చేసి కానీ దగ్గరకు చేరేవాడు కాదు. ఇప్పుడు అంతా యాంత్రికం. అతని అతను తనని మనసారా దగ్గరకు తీసుకుని ఎన్నాళ్ళు అయింది. ఆలోచనలో పడింది నందిని. సారీ నవ్య, ప్లీజ్ నన్ను వెళ్ళని. I love you darling, please ఇవాళకి ఇంటికి వెళ్ళని అంటూ ముద్దు ముద్దుగా వినిపిస్తున్న జయంత్ కలవరింతలు చెళ్ళును తగిలాయి. తేనె తుట్టి కదిలినట్టు ఆ ఎన్నో అనుమానాలు, ఆలోచనలు చుట్టుముట్టాయి ఆమెను. నందు కాఫీ అరిచాడు జయంత్. బదులుగా కాఫీ కానీ నందిని కానీ లేక కిచెన్లోకి తొంగు చూస్తూ నందు నిన్నే కాఫీ ఇవ్వు అన్నాడు. ఎర్రగా అతని వంక చూసింది నందిని. తడబడ్డాడు ఆమె చూపులకు. ఏంటా చూపులకు అర్థం అనుకుంటూ కాఫీ ఇవ్వవా డార్లింగ్ అడిగాడు మెల్లగా. నవ్య ఎవరు సూటిగా అడిగింది. నవ్య నవ్య ఎవరు? ఎవరి గురించి అడుగుతున్నావు? కాస్త గాబరాగా అడిగాడు. రాత్రంతా కలవరించారుగా ఆ నవ్య ఎవరని తీవ్రంగా అడిగింది. నందిని గొంతులోని పదునికి బెదిరిన అహంకారం పడగ విప్పడంతో నవ్య నా క్లాస్మేట్, కాలేజీ రోజుల్లో మేం ప్రేమించుకున్నాం, రీసెంట్గా కలిసింది. పాపం ఇన్నేళ్లుగా నా కోసం ఎదురు చూస్తూ పెళ్లి చేసుకోలేదు. తనను అలా చూస్తే బాధ కలిగింది. తను ఒంటరిగా ఉండిపోతే నేను మాత్రం పెళ్లి చేసుకొని హాయిగా ఉన్నానన్న భావంతో చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. ఆమె ఒంటరితనం పోగొట్టడానికి కలిసి ఉండక తప్పటం లేదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో నందు, ఆమె రెండు చేతులు పట్టుకుంటూ అన్నాడు జయంత్. నిర్ఘాంతపోయింది నందిని. ఏంటి తను వింటోంది నిజమేనా? జయంత్ నోటి నుండి అవే మాటలు వస్తున్నాయా? తనేమైనా పొరపాటుగా వింటుందా? ఆమెకు అపనమ్మకంగా ఉన్నా అతడి మొహంలో ఆమె కోసం పడుతున్న బాధ ఆమెని అంతా నిజమని నమ్మమని చెబుతుంది. అయితే అంది తడబడుతూ. నందు కాస్త పెద్ద మనసు చేసుకో, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. అంటే నవ్య తనని పెళ్లి చేసుకోమని అడగటం లేదు, జస్ట్ తనతో కలిసి ఉండమని అంటుంది అంతే. జస్ట్ కలిసి ఉండడమా? ఆ మాటలు హృదయాన్ని కత్తిలా కోస్తుంటే అతని వంక అసహాయంగా చూసింది. నందు అలా చూడకు, నీకు పిల్లలకు ఎలాంటి లోటు చేయను. ఆమెకు నేను ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. తను జాబ్ హోల్డర్, కేవలం తోడుగా మాత్రమే నన్ను కోరుకుంటుంది అంతే.
ఆడవాళ్ళు ఏడ్చేది డబ్బు కోసం మాత్రమే అన్నట్లు అతడు అలా అంటుంటే విస్తుపోయింది. ఆమెను కన్విన్స్ చేయాలన్నట్టు, నిజం నందు, మాకు పిల్లలు పుట్టే సమస్యే లేదు, ఆమెకున్న ప్రాబ్లం వలన. నందు, ఆమె పరంగా ఆలోచించు. తోడు లేక, పిల్లలు లేక, ఒంటరిగా గడపలేక అల్లాడిపోతున్న ఆమెకు నా తోడు ఎంతో అవసరం. అందుకే లోకాన్ని లెక్క చేయదలుచుకోలేదు. నీ సహకారం ఉంటే చాలు. తను డిసైడ్ అయిపోయి ఇప్పుడు పర్మిషన్ ఎందుకు? తనకు తెలిసిపోయింది కాబట్టి ఇదైనా, లేకుంటే తను కళ్ళు గప్పి ఇంకెంతకాలం నాటమా నాటకమాడేవాడో. అందుకే ఆ మహాకవి అన్నాడు, వెనుకు దగ ముందు దగ కుడి ఎడమల దగ అని. ఈ మనిషిని తనెంత గుడ్డిగా నమ్మింది. దాంపత్యానికి నమ్మకం పునాది. ఆ పునాదికిలా బీటలు పడిపోతుంటే తనేం మాట్లాడాలి? ఆమె మౌనాన్ని మరోలా అర్థం చేసుకొని, నాకు తెలుసు చదువుకున్న దానివి కాబట్టి విశాల హృదయంతో మమ్మల్ని అర్థం చేసుకుంటావని, మన పిల్లల కోసమైనా పిచ్చి ఆలోచనలు చేయవని ధీమాగా అన్నాడు అతను. సహకారం అంటే నువ్వేం చేసినా చూస్తూ ఊరుకోవటమా? ఒళ్ళు మండిన ఆవేశంతో ఏకవచన ప్రయోగం చేస్తూ అంది. ఉలిక్కి పడ్డాడు జయంత్. అలాంటి స్వరం ఎప్పుడూ అతనికి అనుభవంతో లేక, నందు, ఈనాటి సొసైటీలో ఇలాంటి మామూలే. నువ్వు కొంచెం కోఆపరేట్ చేయాలి అంతే. సారీ, నాకు ఇష్టం లేదు ఖచ్చితంగా అంది నందిని. తన స్త్రీతత్వాన్ని అవమానించిన అతడి మొహం కూడా చూడాలనిపించక, ప్లీజ్ నందు, ఎప్పుడు నువ్వు నా మాట ఏది కాదనలేదు, ఇప్పుడు ఇలా మొండి చేయటం మంచిది కాదు. అంటే తప్పు నాదేనా? మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నట్లు నువ్వేది చెబితే అది విన్నాను, నాకు ఇష్టమున్నా లేకున్నా. ఇప్పుడు ఇది పిల్లల కోసమేనా? కోపంగా అంది. ఆహా, ఖచ్చితంగా. అందుకే మనం విడాకులు తీసుకుంటే పిల్లలు నాకే చెందుతారు. వాళ్ళు నీకు కావాలనుకుంటే నేను చెప్పినట్టు విను, పురుషహంకారం బుసలు కొడుతుండగా అన్నాడు అతను. ఆ తర్వాత ఆమెను ఆలోచించుకోమని వదిలేసి వెళ్ళిపోయాడు. గుండెల్లో గుణపం దిగినట్టుగా అల్లాడిపోయింది నందిని. ఇంతేనా నా జీవితం? ఇదేనా సహచర్యానికి దొరికిన ప్రతిఫలం? తనేం లోటు చేసింది? తనకంటూ వేరే లైఫ్ లేకుండా ప్రతి నిమిషం నా ఇల్లు నా మొగుడు అనుకుంటూ బ్రతికిందే. ఆస్తిపాస్తులన్నీ అమర్చినట్టే అమరుస్తూ ప్రతి దాంట్లో తన పేరు చేర్చుకొని ఆ అప్పులు తీర్చడానికి తనను కమిట్ చేయించి తన చేతులకు సంకెళ్ళు వేసి ఇప్పుడు తన దారిన తాను పోతానంటున్నాడే. తను ప్రాణాలొడ్డి మరీ కన్న పిల్లలను దూరం చేస్తానంటున్నాడే. ఎంత దగ, ఎంత మోసం!
తనెవరితో చెప్పుకుంటుంది ఈ బాధ? తల్లిదండ్రులు కానీ, తోబుట్టువులు కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరూ లేరే. జ్వరం వచ్చిన దానిలా అయిపోయింది. ఆఫీసుకు లీవ్ లెటర్ పంపించింది. అంజలితో మాత్రం విషయం చెప్పింది. ఆమె ఆరాలు తీసి అండగా నిలబడేసరికి ఆ మనిషి తను తప్పు చేస్తూ నిన్ను బెదిరిస్తాడా? ఆ బెదిరింపులకు లొంగిపోతే ఇక ఆమెను తెచ్చి నీ నెత్తిన పెట్టినా పెడతాడు. అంతేగాని ఇలా డీలా పడిపోతే పిల్లలు ఏమైపోతారు అంటూ ధైర్యం చెప్పింది. జీవితం ఇంతటితో అయిపోలేదు, ఇంకా చాలానే ఉంది అనుకోగలిగింది నందిని. మనసు బాగోక పని మనిషి రాకపోవటం వల్ల ఇంట్లోనే ఉండిపోయినా వారం తిరిగేసరికల్లా బోర్ ఫీల్ అయింది నందిని. ఎనిమిదో రోజున మెల్లగా వచ్చింది పని మనిషి రంగమ్మ. ఇన్ని రోజులు ఏమైపోయావు, ఇలా చెప్ప పెట్టకుండా మానేస్తే ఎలా? కోపంగా అడుగుతున్న నందినిని చూసి ఆశ్చర్యపోయింది రంగమ్మ. ఏంటి ఒంట్లో బాగాలేదా అంటూ ఆప్యాయంగా అడిగేదే నందిని ఒక్కతేనని ఎన్నోసార్లు అనుకుంది రంగమ్మ. ఏం చెప్పమంటావు తల్లి, నా కొడుకుని జైల్లో పెట్టినరు, వాడిని ఇడిపించనీకి మస్తు బాధ అయింది, పది మంది కాళ్ళు పట్టుకున్నా అన్నది సంజాయిషీగా. ఏం నీ మొగుడు పట్టించుకోడా అంది అప్రయత్నంగా. సరేతి ఆడే ఉంటే మొగుడెందుకని వాడు నాతో ఇడిపోయి దగ్గర నుండి పిల్లలు ఆగమైనరు, ఆడు హాయిగా కులుకుతుండు, నేనే పిల్లలతో పడరాని పాటలు పడుతున్నా అంటూ తను ఇంటా బయట ఎదుర్కొంటున్న సమస్యలన్నీ చెప్పుకుంటూ పని ముగించింది రంగమ్మ. ఆమె వెళ్ళిపోయాక ఆలోచనలో మునిగిపోయింది నందిని. పది రోజులు అవుతున్న ఇంటికి రాని జయంతిని తలుచుకుంటూ తను అన్ని బాధలు పడవలసి వస్తుందా? ఆ ఆలోచనలకే వణికిపోయింది. జయంత్ రాకపోవటం వల్ల తన ఆర్థికంగా సమస్యలే గాక మరెన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లలు ఇప్పటికే దిగులు పడుతున్నారు, చేతిలో డబ్బాడక ఇబ్బందిగా ఉంది. అలాగని తను జయంత్ చెప్పిన దానికి తలూపాలా? ఆమెను తాకిన చేతులతో తనను తాకుతుంటే భరించి ఒళ్ళప్పగించాలా? ఆ ఆలోచనలే భరించలేక తల విదిలించింది. ఎలా, ఏం చేయటం? తండ్రి గురించి అడుగుతున్న పిల్లలకి ఏం చెప్పడం? జయంత్ తను పిల్లలు లేకపోయినా హాయిగా ఉంటున్నప్పుడు తను మాత్రం అతని కోసం అల్లాడిపోవటం ఎందుకు? బాగా ఆలోచించింది. మొదట ఆర్థిక ఆర్థికంగా తను నిలదొక్కుకోగలిగితే మెల్లగా రెండో అడుగు వేయొచ్చు అనుకుంటూ నాలుగు గదుల్లో ఉన్న సామానమంతా రెండు గదుల్లో సర్ది ఆ రెండు గదులను అద్దెకిచ్చింది. ఇంటి డోర్ మీద ట్యూషన్ చెప్పబడునని రాయించింది. నాలుగు ట్యూషన్లు చెప్పడానికి ఒప్పుకుంది. నగలన్నీ అమ్మి వచ్చిన డబ్బును బ్యాంకులో వేసి నెలకి కొంత ఇంట్రెస్ట్ వచ్చేలా చేసుకుంది. రెండు నెలల తర్వాత వచ్చిన జయంత్ జరిగిన మార్పులు చూసి మనసులోనే మండిపడ్డాడు. తను రాకుంటే కాళ్ళబేరానికి వస్తుందని ఊహించాడు. కానీ నందిని ధైర్యంగా తనని తాను ప్రూఫ్ చేసుకుంటూ నిలబడేసరికి కంగుతిన్నాడు. పిల్లల్ని దగ్గరకు తీసుకున్నాడు. వాళ్ళు, నాన్న మీరు ఇక్కడే ఉంటారా లేక ఇంకో మమ్మీ దగ్గరకు మమ్మల్ని తీసుకెళ్తారా అని అడిగేసరికి మరింత నిర్ఘాంతపోయాడు. అంటే నందిని వాళ్ళకి అన్నీ చెప్పేసిందా? వాళ్ళని మెంటల్గా ప్రిపేర్ చేసిందా?
ప్రతి పనికి తన మీదే ఆధారపడుతూ తను చెప్పినట్లు చేసే ఆ నందినికి ఈ నందినికి ఎంత తేడా! ఆడవాళ్ళంత సుకుమారులు అంత కఠిన హృదయులు అన్న దాంట్లో ఇంత నిజముందా? ఆలోచనలో పడిపోయాడు జయంత్. తన ఇల్లే తనకు పరాయిల్లులా అనిపించింది. ఓడిపోతున్నానన్న బాధ మరింతగా కలిగేసరికి ఆమెనే ఎలాగైనా లొంగ తీసుకోవాలన్న పంతంతో ఎన్నాళ్ళని తను లేకుండా ఉంటుందో తను చూస్తాడు. మగతోడు అవసరం తెలిసి రాకుండా ఉంటుందా? ఆ పొగరు దిగివచ్చి తన కాళ్ళ మీద పడకుండా ఉంటుందా అన్న అహంకారంతో తిరిగి వెళ్ళిపోయాడు. రోజులు నెలలుగా మారిపోసాగాయి. వెనక గుసగుసలాడినా నందిని ముందు మాత్రం ఎవరూ నోరెత్తలేదు. ఆమె నైజం తెలిసిన వారు ఆమెకి సపోర్టుగా నిలిచారు కూడా. నువ్వు ఒంటరిగా ఇన్ని బాధలు పడుతున్నావు, అతను మాత్రం హాయిగా తిరుగుతున్నాడు. నువ్వు అతని మీద కేసు పెట్టవచ్చు, నీకు సవితిపోరు తెచ్చినందుకు, దాంపత్య సుఖం లేకుండా చేసినందుకు అంటూ అంజలి జయంత్ను తిడుతూ ఉంటే అతను ఒక విధంగా నాకు మేలే చేశాడులే, ఒంటరి పోరాటంలోని థ్రిల్ అర్థమయ్యేలా చేస్తున్నాడు, నాలో నాకే తెలియకుండా నిద్రపోయి ఉన్న శక్తిని మేలుకొలిపేలా చేశాడు అని నందిని జవాబిస్తే ఆశ్చర్యపోవటం అంజలి వంతయింది. డిపార్ట్మెంట్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ తన కెరియర్ పట్ల జాగ్రత్తలు తీసుకోసాగింది నందిని. ఫలితంగా పరీక్షలో విజయం సాధించింది. ప్రమోషన్ కూడా పొందగలిగింది. ఆర్థికంగా కూడా నిలదొక్కుకోగలిగింది. మగపిల్లలిద్దరూ తల్లిని బాగా అర్థం చేసుకున్న వాళ్ళు అవటం వల్ల, స్వతహాగా తెలివితేటలున్న వాళ్ళు అవటం వల్ల తొందరగా చదువులు ముగించి కంప్యూటర్ కోర్సులు చేసి మల్టీనేషనల్ కంపెనీలో చేరారు. చేరిన రెండేళ్లకే తనను మించి సంపాదిస్తున్న కొడుకులను చూసి ఆనంద ఉద్వేగాలతో పాటు కించెత్తు గర్వంగా ఉండేది. అయినా దాన్నంతా ఎక్స్ప్రెస్ చేయకుండా కష్టాల్లో సుఖాల్లో ఎలా మలగాలో ఎప్పటికప్పుడు చెబుతూ ఉండేది. వాళ్ళు పుట్టినరోజులు లేనిపోని ఆర్భాటాలు చేయకుండా అనాథాశ్రమాల వారికి, వృద్ధాశ్రమాల వారికి పళ్ళు బట్టలు పంచమనేది. వాళ్ళు ఆ పనిలో తృప్తిని పొందేవారు. అమ్మా, నువ్వు ఇంకా ఎందుకు కష్టపడతావు, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవచ్చు కదా అని పిల్లలు బతిమాలినా నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు నేను ఎవరి మీద ఆధారపడదలుచుకోలేదురా. సొంత సంపాదన మనిషికి ఎంత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందో రుచి చూసిన మనిషిని కనుక. రోజులు చకచకా గడిచిపోతున్నాయి. అమ్మ, నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారిని హాస్పిటల్ అడ్మిట్ చేస్తే చూడటానికి వెళ్ళానమ్మా. అక్కడ పక్క రూములో అడ్మిట్ అయిన ఒక ఆవిడ డాక్టర్ గారికి తన భర్త పేరు జయంత్ అని మన ఇంటి పేరుని చెప్పడమే కాకుండా ఆయన చేస్తున్న బిజినెస్ గురించి చెప్పారు. ఇంకా అంటూ ఆగిపోయాడు ప్రణీత్. చెప్పు పర్వాలేదు అంది నందిని. ఆమె తన భర్తకి పడక వేరు అయిపోయామని, అతడు వట్టి అవకాశవాదని ఇంకా నానా దుర్భాషలాడింది. ఆమెని ఆమె కూతుర్ని నట్టేట ముంచిపోయాడని బాధపడింది. పాపం ఆవిడకేమో క్యాన్సర్ అట.
నాకేమైనా పర్వాలేదు, లేక లేక పుట్టిన ఆడపిల్ల దిక్కులేనిది అయిపోతుందని వాపోయింది. ఆ పిల్లకిప్పుడు పద్నాలుగేళ్ళు ఉండొచ్చు. అమాయకంగా అర్భకంగా ఉందమ్మా అన్నాడు ప్రణీత్. తనకి నవ్యకి పిల్లలు పుట్టరని చెప్పాడే జయంత్, మరి ఈ పాప ఎవరు? బహుశా నవ్య ప్రాబ్లం సాల్వ్ అయ్యాక పుట్టిన బిడ్డ కావచ్చు. ఆడపిల్లలంటేనే ఖర్చు అని భయపడే జయంత్ అలా ప్రవర్తించడంలో వింతేముంది అనుకుంటూ, పదరా మనం హాస్పిటల్కి వెళ్ళి ఆవిడ చూసి వద్దాం అంది ఒక నిర్ణయంతో. అక్క, మిమ్మల్ని క్షమించమని అడగడానికి నాకు నోరు రావటం లేదు. పచ్చని మీ సంసారంలో చిచ్చుపెట్టి నన్ను మంచి హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. నా పాపని కన్నబిడ్డలా ఆదరిస్తున్నారు. ఇక వినీత్ ప్రణీతులు తన సొంత చెల్లెల కన్నా ఎక్కువగా పాపను పట్టించుకుంటున్నారు. నా దగ్గర ఉన్నదంతా లాక్కొని నన్ను ఈ స్థితికి తెచ్చిన జయంత్ వీరికి ఎంత తేడా! నీ పెంపకంలో వాళ్ళు ఇలా ఆణిముత్యంలా తయారయ్యారు. నన్ను క్షమించి ఆదరించకపోతే నేను ఈ పాటికి పైలోకానికి నా పాప ఏ విటుల చేతిలో పాడైపోయి ఉండేది. ఆనాడు నిన్ను వదిలి జయంత్ వస్తే అది నా అందం చూసని నా సామర్థ్యం అని మురిసిపోయాను. నీ పిల్లలకు కన్న తండ్రి ప్రేమ దక్కకుండా చేశాను. అయినా అవన్నీ మర్చిపోయి ఎలా మన్నించగలుగుతున్నావక్క అంది నవ్య తనని చుట్టాకొచ్చిన నందినితో. మనుషులు కష్టసుఖాలను అర్థం చేసుకునేంత నన్ను తయారు చేశాడు జయంత్. నన్ను వదిలి వచ్చిన ఆయన వైఖరి నువ్వప్పుడే అంచనా వేస్తే ఇలా మిగిలిపోయేదానివి కాదు. పోనీలే, గతం గతహ, మనిద్దరం వంచితులమే. పిల్లలను ఈ భూమి మీదకు తెచ్చినందుకు వారిని సవ్యంగా తీర్చిదిద్దటం మన బాధ్యత. ఆ బాధ్యత నెరవేరుస్తూ మనకున్న దాంట్లోనే కొంత మనలాంటి అభాగ్యులకు వెచ్చించడం, తోచిన సాయం చేయటం చేస్తే మన జీవితాల్లో సార్థకత లభిస్తుందని నా నమ్మకం. నా అదృష్టం కొద్దీ నా పిల్లలు నన్ను అర్థం చేసుకొని వారి వారి సహకారాన్ని అందిస్తున్నారు. నేను ఇంతవరకు కూడబెట్టిన డబ్బుతో ఒక ఆశ్రమం లాంటి నెలకొల్పి అందులో మనలా మోసపోయిన వారిని ఆశ్రమించి కౌన్సిలింగ్ చేయించి వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద బతికేలా ఏర్పాటు చేయాలన్నది నా కోరిక. దీనికి కొంత విరాళాలు సేకరించాలి. పెద్దల సహకారం కోసం తిరగవలసి ఉంటుంది. అవన్నీ చేయాలంటే మరి కొందరి సహాయం అవసరమవుతుంది అంటూ ఆగింది నందిని. అక్క, నా ఫ్రెండ్ సర్కిల్స్ చాలా పెద్దది. నువ్వు నేను కలిస్తే నీ కల సాకారం అవుతుంది. నాకు పునర్జన్మ ఇచ్చిన నీ రుణం ఇలా తీర్చుకుంటాను. నాకు ఇప్పుడు పాప గురించి చింతేమీ లేదు. దాని అన్నలు దాని భవిష్యత్తును తీర్చిదిద్దుతారన్న నమ్మకం ఉంది కాబట్టి మనిద్దరం ఈ రోజు నుండి ఆశ్రమ స్థాపనకు కృషి చేద్దాం అంది నవ్య. హలో అండి, నచ్చిందండి కథ మీకు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. నమస్తే అండి.